ఇది కాల్ తల్లి.
ఇది తీసేస్తున్నారు స్టూడియో.
Number 1.
జరుగుకుండా కూడా
రానేరా వైట్ ఎడితే బొట్టు ఇలాగ ఎడితే ఇగో. రానా రా.
కుమారస్వామి
అది లైట్
మన కుమార పిల్లలై నవ్వేసేవారు.
ఎంత పాత్ర ఉండదన్నా కదా.
ఈ
ఎన్ని ఉన్నాయి? మూడు ఉన్నాయా?
ఒకటే.
ఒకటే పెట్టి.
మనోడు కొంత హైట్ ఉంది లేకపోయినా.
సూప్ సూప్
జూనియర్ పెట్టేసాం అంటాం ఇంకా.
ఒరే నీ చిల్లి ఇదిగో రేయ్.
నా బాక్స్ అలాగ ఉంటుంది. లేదు ఇంకా ఎవడేమంటున్నాను ఎవడ బాక్స్
బట్టలు వేసేయండి ఇంకా.
కట్టాలి కదరా.
సేమ్ మోహన్ బాబు గారు.
2000 రావాలి.
ఏ, ఇంకా కింద కట్టాలి. ఏ కుమారా, ఆగాగు. కళ్ళజోడు ఇంకా కిందకి రావాలి.
ఆడికి బుల్లెట్లు సరిపోతుంది.
మోహన్ బాబు గారు తల దగ్గర పూర్తి పేరు ఇలాగ వచ్చేసింది నాకు.
ఏంటి ఆడికి బుల్లెట్లు కడితే?
మోహన్ బాబు గారు.
మోహన్ బాబు గారు కదా అందులోను.
మోహన్ బాబు.
సరే, ఎలా ఉందిరా అంజీ?
ఒరే,
అడక్కే
సూపర్ రా.
వాచ్ ఎట్టుకో, వాచ్ ఉందా? వాచ్ ఉందా?
వాచి తేలదు.
అది పెట్టరా.
మోహన్ బాబు కూడా అసూయ పడిపోతాడు.
అదెట్టుకో అటువంటి.
అరే నండరా ఇంక యాక్షన్లో దిగుదాం ఎవరు
నువ్వు వేసుకో బట్టలు అలా తీసావా?
వీళ్ళు అవనిచ్చిన తర్వాత
మేకప్ రా.
నీ మేకప్ వేసిన తర్వాత తెలుస్తుందా?
మేకప్
ఈడే.
మేకప్ ఉండాలంతే.
ఇప్పుడు ఎక్కడ లోన డైలాగులు?
బాగుంటాడు అంతే.
ఒరే బ్రిటిష్ వాళ్ళు అందరినీ తరివేలే మనం అందరం.
అదిగో ఇప్పుడే తడిగేస్తాం.
అదే తరివేయాలి అంతే బ్రిటిష్ వాళ్ళు. ఈయన ఒకడిని, అదే ప్రసాద్ కూడా ఒకడిని. బ్రిటిష్ వాళ్ళు.
కాలు పడుతుంది.
లాగేయాలి. మా వాడు ఒకడిని. లాగేయాలి. బ్రిటిష్ వాళ్ళు.
అమ్మ
నువ్వు దేని బట్టి అంటున్నావు బ్రిటిష్ వాళ్ళని? మరా మరి మన బ్రిటిష్ వాళ్ళు దాని బాగుందని చెప్పేస్తాడు అంటే లక్షలు చేస్తా ఉన్నారు.
15 లక్షలు
ఆట్లాగా తెంగి అన్నాడా? ఆట్లాగా తెంగి అన్నాడా?
ఆ పేరు
ఈడు కాదు, ఆడు కోటయ్య గారు. కోటయ్య గారు. ఆట్లాగా తెంగి అన్నాడు.
అంత పాట పాడేసుకున్నారు అందరూ.
జమదగ్ని.
అంత దూరం వద్దు. ఎంత అంత కింద దింపు. అలా నుంచి అక్కడ ఇది కాదు పాయింట్. సరిపోతుంది.
దగ్గరగా ఉండాలి అది.
అలా కాదు చేతికి ఎట్టాలి.
అంతే అంతే.
ఓ అది కూడా అలా కూడా కాదురా బాబా. ఏయ్, ఆగా.
దా, దా బాబు. అది ఏ కాదు. ఇది చాలా బాగా వచ్చింది.
ముద్ర పెట్టు, ఆడు పెట్టిందే కరెక్ట్.
ఇంకా మనకి ఏంటైపోయిందండి?
ఆడు పెట్టిందే కరెక్ట్.
చేతికా?
చెప్పకే ఉంటుంది.
ఇలాగా.
గ్యాప్ ఉంటే
ఆ?
ఒరే ఎలాగోలా
ఒరే అన్న, నువ్వు పెట్టిందే కరెక్ట్.
బట్టల తిప్పుకొని అంటాను అసలు టైం వచ్చింది. ఇంకా బట్టలు వేసుకుని అంటున్నాడు ఇది. ఇలా తిప్పేసి.
కట్టెట్టు కోసేద్దాం పక్కనే.
యాక్షన్.
పాపారాయుడు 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 ఎవడి పాపారాయుడు ఏం చేసుకుంటాడు? పీకులు పోయిన కసాయివాడా?
కసాయి వాళ్ళకే కసాయి వాడు సార్. రా ఆమా సార్, కసాయి వాళ్ళకే కసాయి వాడు సార్ అను. ఆమా సార్. రాగా ఆగు, నువ్వు పొజిషన్ ఉండు. ఇంటికి కానిస్టేబుల్.
ఇంటికో కానిస్టేబుల్, చేతికో పిస్టల్ ఎందుకు ఇచ్చారు? మీకంతా ఎందుకు ఇచ్చారు?
ఒరే ఎందుకు ఇచ్చి ఒరే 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 ఒక డైలాగ్ పోయింది. నీకు ఇందుకు ఇచ్చాను ఆఫ్టర్ ఆల్ పాపారాయిని కాల్చడానికి, కాల్చలేకపోయారు. అది అక్కడ తర్వాత ఆగాలి, మళ్ళీ వెళ్ళు. ఓకే, నేను మాత్రం ఉద్యోగానికి వచ్చాను.
కాదు కాదు కాదు, మా వాళ్ళు మీ మాటలు నమ్మారు, మా వాళ్ళు మీ మాటలు నమ్మారు, అమాయకులైన మా వాళ్ళు మీలో కలుపుకున్నారు. డైలాగ్ చెప్పరా?
చూడు,
వెనక్కి తీసుకుంటా అది అంతే.
చూడు, ఈ పొజిషన్ నిలబడు. అది
తీరా నీ కళ్ళ ముందు వచ్చిన వాడిని పొమ్మంటున్నావా?
నీ కళ్ళ ముందుకు వచ్చి, ఒక మెట్టు దిగి నన్ను పట్టుకుంటే మీ ప్రభుత్వం 1,00,000 రూపాయలు ఇస్తానన్నది కదరా. నువ్వు ఎక్కు, డైలాగు చెప్తా దిగాలి. నన్ను పట్టుకుంటే
నన్ను పట్టుకుంటే మీ ప్రభుత్వం 1,00,000 రూపాయలు బహుమతి ప్రకటించింది
కదరా. ఓకే, ఇగో ఇక్కడికి రావాలి.
చాలదు.
నా ఏలో ఉన్న చూడు, అది పొజిషన్.
నీ జీతం నీ పెళ్ళం పిల్లలు సుఖంగా బతకటానికి చాలదు, బహుమానం ఇస్తానన్నారు కదరా.
కాదు కాదు, అందుకని నన్ను పట్టుకుని ఆ 1,00,000 రూపాయలు తీసుకుని నీ దేశానికి వెళ్ళి నీ పెళ్ళం పిల్ల బిడ్డలు సుఖంగా బతకదు.
అందుకని నన్ను పట్టుకుని
నా స్నేహితులు, మా వంటవాడు భారతీయుడు, మా తోటవాడు భారతీయుడు, మా పనివాడు భారతీయుడు, మా దీపాలు ముట్టుకునేవాడు భారతీయుడు. కోపంగా కోపంగా మీ చెప్పులు తుడిసేవాడు కూడా భారతీయుడే.
మీ చెప్పులు తుడిచేవాడు కూడా భారతీయుడే, మీ కాళ్ళు పట్టేవాడు కూడా భారతీయుడే, మీ బట్టలు ఉతికేవాడు భారతీయుడే, మీ ప్రాణాలు తీసేవాడు కూడా భారతీయుడే.
ఆగా ఒకసారి అడుగు, మళ్ళీ పై మెట్లకి ఎక్కి సేమ్ అదే డైలాగ్. ఏ కోపంగా. సరే నువ్వు ఒక్క మెట్టు దిగు చెప్తాను, ఒక్క మెట్టు దిగు, ఒక్క మెట్టు దిగు రా. మీ చెప్పులు తుడిసేవాడు కూడా భారతీయుడే. నువ్వు అప్పుడే చేయకు. ఏ కోపంగాను నీ చెప్పులు తుడిసేవాడు కూడా భారతీయుడే, నీ బట్టలు ఉతికేవాడు కూడా భారతీయుడే, నీ కాళ్ళు పట్టేవాడు కూడా భారతీయుడే, చివరికి నీ ప్రాణాలు తీసేవాడు కూడా భారతీయుడే అన్నది స్టిల్ ఇచ్చి నీ భారతీయ ఖబర్దార్,
ఎలాగా? నీ ప్రాణాలు తీసేవాడు కూడా భారతీయుడే, ఖబర్దార్.
ఖబర్దార్ ఈ రెండు మెట్లతో సరిపెట్టు, ఎందుకంటే కెమెరా సరిపోదు. మందే కొద్ది వీక్నెస్ కెమెరా కదా. ఓకే, జాగ్రత్త జాగ్రత్త, రెండు ఊడిపోయి పాడి అక్కడ పెట్టి చెప్తే మనం తీసుకుందాం.
పక్కన పెట్టు.
కోపంగా.
నీ
ఏ, ఆగు, ఆగు, ఉండు, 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 ఒకసారి నువ్వు వెనక్కుండు, ఒక అడుగు వెనక్కుండు.
లైటింగ్ సరిపోవట్లేదు.
కోపంగా. కోపంగా.
నీ బట్టలు ఉతికేవాడు భారతీయుడు, నీ కాళ్ళు పట్టుకునేవాడు భారతీయుడు, నీ చెప్పులు తుడిచేవాడు భారతీయుడు, హ! నీ ప్రాణాలు తీసేవాడు కూడా భారతీయుడే.
ఆ, ఓకే, నువ్వు వెనక్కి వెళ్ళి మళ్ళీ అదే చెప్పు డైలాగ్.
ఏది?
అదే డైలాగ్ చెప్పు. ఒరే, నువ్వు కొద్ది వెనక్కుండు.
లైటింగ్ సరిపోవట్లేదు.
ఉమ్, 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 ఉమ్,
నీ బట్టలు ఉతికేవాడు భారతీయుడు, నీ చెప్పులు తుడిచేవాడు భారతీయుడు.
ఓయ్ కూడా.
ఆ?
నువ్వు పైకి ఎక్కి చెప్తాను. నీ బట్టలు ఉతికే
ఆ, రైట్. నీ చూడు.
ఇలా చీర ఇంకా కిందకేసుకోరా.
మీ బట్టలు ఉతికేవాడు కూడా భారతీయుడు అనాలి.
చూడు.
ఉమ్,
నీ బట్టలు ఉతికేవాడు కూడా భారతీయుడు.
అది.
నీ చెప్పులు నీ చెప్పులు తుడిచే
కోపం, కోపం, కోపంగా. కోపం, కోపంగా రావాలి మాట. నీ బట్టలు ఉతికే కూడా భారతీయుడు.
ఇంకా.
ఆ,
నీ బట్టలు ఉతికేవాడు భారతీయుడు నీ చెప్పులు ఉతికేవాడు భారతీయుడు కూడా.
కూడా. ఒరే కూడా, ఒరే ఒకసారి తిరిగి చెప్తాను. నీ బట్టలు ఉతికేవాడు కూడా భారతీయుడే, అలా రావాలి. నీ బట్టలు ఉతికేవాడు కూడా భారతీయుడే, నీ కాళ్ళు పట్టుకునేవాడు కూడా భారతీయుడే, చివరకు నీ ప్రాణాలు తీసేవాడు కూడా భారతీయుడే. అది ఖబర్దార్. ఆ, ఓకే, నీ బట్టలు.
నీ బట్టలు ఉతికేవాడు కూడా భారతీయుడే, నీ చెప్పులు కుట్టేవాడు కూడా భారతీయుడే, నీ బట్టలు ఉతికేవాడు కూడా భారతీయుడే, హ!
శబాష్.
నీ ప్రాణాలు తీసేవాడు కూడా భారతీయుడే.
సూపర్. ఖబర్దార్ అని మళ్ళీ అదే సేమ్.
ఖబర్దార్.
ఇంకా గట్టిగా.
ఖబర్దార్.
అరే అంత చూడు, లైట్ లైట్ చూడు.
డే వైపు ఇక్కడ వైపు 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 ఈ వైపు
హ!
స్విచ్ నొక్కు, స్విచ్ నొక్కరా.
మేము మీ స్నేహితులమా?
హ!
కాదు, మీ దృష్టిలో కేవలం బానిసలం. ఏ?
స్విచ్ గట్టిగా నొక్కరా.
అంతవరకు చెప్తారా?
ఆ, రా రే, అటు ఉండు, ఉండు.
హ!
అటు పెట్టు, అటు పెట్టు. ఆ, ఓకే.
హ! మేము మీ స్నేహితులమా? కేవలం మీ దృష్టిలో బానిసలం.
ఉమ్. కనుకనే వంటవాణ్ణి
కనుకునే వంటవాణ్ణి, పనివాణ్ణి, తోటవాణ్ణి అందరినీ భారతీయుల్ని పెట్టుకున్నాం.
పెట్టుకున్నాం. సుయోధ.
సుయోధన్, అసలు ఎందుకు వచ్చారు మా దేశం?
ఉమ్, ఆగు.
ఉద్యోగం కోసం వచ్చాం, వ్యాపారం పేరుతో మా దేశం దోచుకోవడానికి. ఓకే, యాక్షన్. అరే రే, ఒకసారి కిందకి వెళ్ళిపో చెప్తాను. అటు గోడ వైపుకి వెళ్ళిపో, లోపల అక్కడి నుంచి నడిచి పరిగెట్టుకుంటూ రావాలి. యాక్షన్.
చూస్తా.
పైకి చూడు. అలా కదరే మరి. ఓకే, అలా కాదు. Wonderful.
Wonderful. What your name? నీ పేరేమిటి?
మళ్ళీని.
ఏంటి మళ్ళీ?
You are you.
Who are you?
నీవెవరు?
నీవెవరు?
వండర్ఫుల్.
వండర్ఫుల్.
నీ పేరేమిటి?
నీ పేరేమిటి?
What your name?
What your name?
Paparayudu. Papparayudu.
Papparayudu.
ఏం పేరు వినగానే పిస్తోలు జారిపోయిందా? తీసుకో, వేళ్ళుతో నొక్కు, గుండె బయటికి వస్తుంది, గుండెల్లోంచి దూసుకుపోతుంది. తీసుకో, తీసుకో. నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి?
నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి?
నువ్వు సచ్చే ముందు పాపారాయుడు ఎలా ఉంటాడో చూసి తరిస్తావని. హా, good personality.
Good personality.
మళ్ళీ గుడ్ personality.
Good personality.
నేను రామారావు అన్నమాట. ఏ Best of luck.
Best of luck.
Go.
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 Go. వెళ్ళిపో, తీసుకో, వెళ్ళు.
తీసుకో, తీసుకో, వెళ్ళు. పీరికి బంద, కుక్కని కాల్చినట్టు శవాన్ని తీసుకురమ్మన్నావు. ఒక మెట్టు దిగు. పీరికి బంద, కుక్కని ఒక మెట్టు దిగు. పీరికి బంద, కుక్కని కాల్చినట్టు కాల్చి శవాన్ని తీసుకురమ్మన్నావు. కళ్ళలో వైర్లెస్ అను. నీ కళ్ళలో వైర్లెస్,
నీ కలలో వైర్లెస్, నీ చూపులో
నీ సూపులో careless, are brainless.
Good job, good job.
Thank you, thank you, thank you.
Thank you, thank you, thank
<laughs> చూసావుగా, వెళ్ళు.
you. చూసావుగా, వెళ్ళు, గో,
వెళ్ళు. గో. కిందకి దిగు ఒక మెట్టు. గో, వెళ్ళు.
గో, వెళ్ళు.
నన్ను పట్టుకుంటే నీ ప్రభుత్వం 1,00,000 రూపాయలు బహుమానం ఇస్తానని ప్రకటించింది కదరా.
బ్రతకటానికి చాలదు.
వానికి సదక అందుకని నీవు
అందుకని నన్ను పట్టుకుని ఆ 1,00,000 రూపాయలు తీసుకుని నీ దేశానికి వెళ్ళి నీ పెళ్ళం బిడ్డలతో సుఖంగా బ్రతుకు.
నిన్నెందుకు పట్టుకుంటాను? You are my friend.
నిన్నెందుకు పట్టుకుంటాను? You are my friend.
మీ భారతీయులందరూ నా సహోదరులు.
సహోదరులు.
ఆహా, ఆగు.
నా స్నేహితులు.
నిన్నెందుకు పట్టుకుంటాను? You are my friend.
నిన్నెందుకు పట్టుకుంటాను? You are my friend.
మీ భారతీయులందరూ నా స్నేహితులు.
మీ భారతీయులందరూ నా స్నేహితులు.
మీ వంటవాడు
మా
మా వంటవాడు భారతీయుడు.
మా తోటవాడు
మా తోటమాలి భారతీయుడు.
మా పనివాడు భారతీయుడు.
మా పనివాడు భారతీయుడు.
మా దీపాలు
మా దీపాలు ముట్టించేవాడు మా భారతీయుడు.
నీ చెప్పులు తుడిచేవాడు
కూడా భారతీయుడే.
నీ బట్టలు ఉతికేవాడు కూడా భారతీయుడే. నీ దీపాలు ముట్టించేవాడు కూడా భారతీయుడే.
మాట్లాడు.
నీ ప్రాణాలు తీసేవాడు కూడా భారతీయుడే. ఖబర్దార్.
ఓకే. హా? మేము మీ స్నేహితులమ్మ.
మేము మీ స్నేహితులమా? కాదు, మీ దృష్టిలో బానిసలం. కనుక్కునే మా వంటవాణ్ణి, కనుక్కునే మీ వంటవాణ్ణి, మీ తోటవాణ్ణి, మీ పనివాణ్ణి అందరినీ మా భారతీయులు పెట్టుకున్నాం.
పాపారాయుడు, పాపారాయుడు, పాపారాయుడు. ఎవరి పాపారాయుడు? ఏం చేస్తుంటాడు?
పీకలకు వస్తుంటాడు సార్.
పీకలు కొయ్యటాక వాడేమన్నా కసాయి వాడా?
ఆమా, కసాయి వాడికే కసాయి వాడు సార్.
ఏమిటి ఏమిటా వాగుడు? ఊరుకొక శిబిరం, వీధికొక పోలీస్ స్టేషన్, ఇంటికొక కానిస్టేబుల్, చేతికొక పిస్టల్. ఎందుకు ఇచ్చాను మీకంతా? ఎందుకు ఇచ్చాను? ఆఫ్టర్ ఆల్ పప్పారాయుడిని కాల్చటానికి. కాల్చలేకపోయారు. వాడిని చంపటం అంత తేలికైన విషయం కాదు. ఇన్సల్ట్. ఏ వాడే ఉన్న అల్లూరి సీతారామరాజా, ఆజాద్ చంద్రశేఖర, భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్? ఆఫ్టర్ ఆల్ పప్పారాయుడు కాల్చలేకపోయారు. చెట్టు పక్కన నక్కి పిట్టను కొట్టినట్టు కొట్టేయండి. చెట్టు పక్కన నక్కి పిట్టను కొట్టినట్టు కొట్టేయండి. చేత్తో పిస్టల్ తీసుకోండి, మీటు నొక్కండి. గుండె బయటకు వస్తోంది, గుండెల్లోకి దూసుకుపోతోంది. గిలగలా తన్నుకు చస్తాడు. శవాన్ని నా దగ్గరికి తీసుకురండి. That's all. Paparayudu, Paparayudu, Paparayudu. You are you? నీవెవరు? What's your name? నీ పేరు ఏమిటి? What's your name?
Paparayudu.
పాపారాయుడు.
పేరు వినగానే పిస్తోలు జారిపోయిందా? తీసుకో, వేళ్ళుతో నొక్కు, గుండె బయటకు వస్తుంది. ఆ గుండె గుండెల్లోంచి దూచుకుపోతుంది. తీసుకో, తీసుకో.
నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి?
నువ్వు చచ్చే ముందు పాపారాయుడు ఎలా ఉంటాడో చూచి తరిస్తావని.
Good personality, please go, వెళ్ళు.
పిరికి పంద, కుక్కను కాల్చినట్టు కాల్చి శవాన్ని తీసుకురమ్మన్నావు. నీ కళ్ళ ముందుకు వచ్చిన వాడిని పొమ్మంటున్నావా? భయమా?
నీ కళ్ళలో కేర్లెస్, నీ చూపులో కేర్లెస్, నీ మాటలో peerless.
You are brainless.
Good joke, good joke. Thank you, thank you very much.
నన్ను పట్టుకుంటే మీ ప్రభుత్వం 1,00,000 రూపాయలు బహుమానం ప్రకటించింది కదరా. నీ జీతం నీ పెళ్ళం బిడ్డలు సుఖంగా బ్రతకటానికి చాలదు. అందుకని నన్ను పట్టుకుని ఆ 1,00,000 రూపాయలు తీసుకుని నీ దేశానికి వెళ్ళి నీ పెళ్ళం బిడ్డలతో సుఖంగా బ్రతుకు.
నిన్నెందుకు పట్టుకుంటాను? You are my friend, my friend. మీ భారతీయులందరూ నా స్నేహితులు. మా వంటవాడు భారతీయుడు, మా తోటమాలి భారతీయుడు, మా పనివాడు భారతీయుడు, మా దీపాలు పుట్టించేవాడు భారతీయుడు.
నీ చెప్పులు తుడిచేవాడు కూడా భారతీయుడే, నీ కాళ్ళు పట్టేవాడు కూడా భారతీయుడే, నీ బట్టలు ఉతికేవాడు కూడా భారతీయుడే, చివరికి నీ ప్రాణాలు తీసేవాడు కూడా భారతీయుడే. ఖబర్దార్! మేము మీ స్నేహితులమా? కాదు, నీ దృష్టిలో కేవలం బానిసలం. కనుకనే వంటవాణ్ణి, తోటవాణ్ణి, పనివాణ్ణి అందరినీ భారతీయుల్ని పెట్టుకున్నావు. సియోధర్, అసలు మా దేశానికి ఎందుకు వచ్చారు?
ఉద్యోగం కోసం.
కాదు, వ్యాపారం పేరుతో మా దేశాన్ని దోచుకోవడానికి.
నేను మాత్రం ఉద్యోగం కోసమే వచ్చాను.
కాదు, కాదు, కాదు. వ్యాపారం పేరుతోనే మా గడ్డ మీద అడుగు పెట్టారు. అమాయకులైన మా వాళ్ళు మీ మాటలు నమ్మారు, నీతో చేతులు కలిపారు. ఆ చేతులు కలిపిన మరుక్షణమే ఊరికి ఊరికి, ఇంటికి ఇంటికి, తల్లికి బిడ్డకు, బిడ్డకు తల్లికి, అక్కకు చెల్లికి, చెల్లికి అక్కకు, అన్నకు తమ్ముడికి, తమ్ముడికి అన్నకు, చివరికి భార్య భర్తలు కూడా విభేదాలు సృష్టించారు, తారతమ్యాలు కల్పించారు.
అందరినీ విడదీసి, ఆ విడదీసిన వాళ్ళు మీలో కలుపుకుని డివైడ్ అండ్ రూల్స్ పాలసీతో మా సామ్రాజ్యాన్ని మీ హస్తగతం చేసుకున్నారు. ఇదిగో ఇప్పుడే చెబుతున్నా, మా దేశంలో నువ్వుండొద్దు, మా గడ్డ మీద నువ్వు కూర్చోవద్దు, మా ప్రజలు అందరూ అంటూ ఉంటే సిగ్గు లేదు. Quit India, quit India.